Hi అండి, welcome back to my channel R S M S Universe. Nenu Me Swathi. ఇవాళ రెసిపీ ఏంటంటే తెలంగాణ స్టైల్లో పప్పుచారు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ నార్మల్గా ఎప్పుడైనా కూడా ఫాస్టింగ్ ఉన్న రోజు కానీ లేదా ఫంక్షన్స్ నాన్ వెజ్ తిన రోజు కానీ పప్పుచారు అయితే కంపల్సరీ ఉంటుంది. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి. కానీ అసలైన పప్పుచారు అంటే ఏంటో నేను ఇవాళ మీకు చూపిస్తాను. అంటే కొంతమంది ఏమో పప్పు ఉడకబెట్టేసి దాంట్లో వాటర్ పోసి పల్చా చేసుకుంటారు, లేదా చింతపులుసు పోసి పల్చా చేసుకుంటారు. కానీ అలా కాదన్నమాట. అసలైన పప్పుచారు ఏంటంటే పప్పు వేరే, సపరేట్ చారు వేరే అన్నమాట. ఇది మాత్రం ఎండాకాలంలో కంపల్సరీ, ఎందుకంటే చారు ఉంటే కొంచెం పల్చగా మంచిగా తినబుద్ధి అవుతుంది కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చారులో కొన్ని ఆనియన్స్ వేసుకొని వేడి వేడి అన్నంలో పప్పు చారుతో తింటుంటే దాంట్లోకి ఇంకా అప్పడాలు ఉన్నాయంటే మాత్రం వేళ్ళు నాకేస్తారన్నమాట, అంత బాగుంటుంది. నేను ఎలా చేస్తానో నా స్టైల్లో చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. నేను చెప్పినట్టుగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా కుక్కర్లో పప్పు తీసుకున్నాను. టూ కప్స్ పప్పుకి ఫోర్ కప్స్ వాటర్ పోసేసాను. ఇప్పుడు దీంట్లో కందిపప్పు తీసుకున్నాను నేను. మీరు పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, కందిపప్పు అయినా తీసుకోవచ్చు. కాకపోతే కందిపప్పు ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. దీంట్లో ఎనిమిది పచ్చిమిరపకాయలు అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసాను. అల్లం వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట పప్పుచారులో, అందుకే మేము ఎక్కువ వేస్తాము. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసాను అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసాను అన్నమాట. మా సైడ్ ఏంటంటే కొంతమంది పప్పును ఉడకబెట్టేసిన తర్వాత కూడా ఇవన్నీ వేస్తారు. కాకపోతే పప్పుకు అదంతా రుచి పట్టదనమాట. అందుకే నేను ముందుగా పప్పు ఉడకబెట్టేటప్పుడు ఇవన్నీ వేస్తాను. దీంట్లోనే కొద్దిగా నా దగ్గర ఉల్లాకు ఉందన్నమాట, అందుకే అది కూడా కొంచెం వేసేసాను. అండ్ ఒక్క స్పూన్ మాత్రమే కారం వేసాను, ఎందుకంటే పప్పు చారులో ఎక్కువ కారం వేసుకుంటే టేస్ట్ ఉండదు, అందుకోసమని మేము కొంచెం తక్కువ కారం వేసుకుంటాము. అండ్ రెండు స్పూన్ల సాల్ట్ వేసాను, ఒక స్పూను పసుపు వేసాను. ఇప్పుడు విజిల్స్ వచ్చినప్పుడు పొంగకుండా ఉండడానికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నాను. ఇవన్నీ పప్పుతో పాటుగా ఉడికితే పప్పు మరింత టేస్ట్ ఉంటుందన్నమాట. మీరు కనుక ఇదివరకు పప్పు ఇలా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనికి క్యాప్ పెట్టేసి దీన్ని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఇలా స్టవ్ పైన పెట్టేద్దాము. ఈ మూడు విజిల్స్ వచ్చేలోపు మనము చారు ప్రిపేర్ చేసుకుందాము. మేము సపరేట్గా చారు చేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందే ఇలా నానబెట్టేస్తామన్నమాట. మీరు మొత్తం ఇలా గుజ్జును మొత్తం తీసేసి చారు వాటర్ చేసుకోవాలి, చారును పిసికేసుకోవాలన్నమాట. అయితే ఇది స్వీట్ చింతపండు అయితేనేమో కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి, మరి మరీ పుల్లగా అవ్వకుండా ఉంటుంది. అదే పుల్లటి చింతపండు అయితేనేమో వాటర్ ఎక్కువ వేసుకోండి. నార్మల్ రుచికి తగ్గట్టుగా అవుతుందన్నమాట. ఇలా వాటర్ మొత్తం తీసేసాను చింతపండు గుజ్జులో నుంచి. ఇప్పుడు దీంట్లో సరిపడా వాటర్ వేసేసుకోండి. పుల్లగా ఉందో లేదో చూసుకోండి. మరి పులుపుగా ఉంటే అంత బాగుండదు అన్నమాట టేస్ట్. మరి పుల్లగా ఉండకుండా చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను అండ్ ఒక స్పూన్ వరకు సాల్ట్ కూడా వేస్తున్నాను. దీంట్లోకి కొద్దిగా తరిగిన ఉల్లిపాయ ఉల్లిగడ్డ వేస్తున్నాను. ఇలా పచ్చిగా వేసుకుంటేనే చాలా బాగుంటుందన్నమాట. తింటూ ఉంటే పంటికి తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఆ ఉప్పు కారం కలిసేలాగా ఒక వన్ మినిట్ అలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఏమేమి వేస్తున్నానో చూపిస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఒక నా రెండు మిరపకాయలు, కొంచెం వెల్లుల్లి ముద్ద అండ్ ఆవాలు, జీలకర్ర, పసుపు. ఆలోపు మన పప్పరు పప్పు కూడా ఉడికిపోతుందన్నమాట. చూసారా, విజిల్స్ వచ్చేసాయి. ఇంకా స్టవ్ కట్టేసి దీని క్యాప్ తీసేద్దాము. మొత్తం ఆవిరిపోయిన తర్వాతనే క్యాప్ తీయండి, ఓకేనా, జాగ్రత్తగా. ఇప్పుడు ఈ పప్పు మంచిగా ఉడికిపోయిందన్నమాట. మీ దగ్గర పప్పు దువ్వు ఉంది అంటే మాత్రం దాంతో ఇంకా రుబ్బితే ఇంకా చాలా బాగా మెత్తగా అయిపోతుంది. నా దగ్గర అది లేదు కాబట్టి గరిటెతో అంటున్నాను. సరే, ఇలా పల్చగా ఉంది కదా, కొంచెం వాటర్ ఎక్కువ ఇలా పల్చగా అయింది. మీరు కొంచెం వాటర్ తక్కువ వేసుకోండి. అండ్ మరీ తక్కువ కూడా వేయకూడదు, వాటర్ గట్టిగా అయిపోతుంది. చల్లని తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయ దినుసులు ఉంటాయి కదా, అవి వేసాను. పంటికి తగులుతుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. దీంట్లోకి రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసాను. అవి వేగిన తర్వాత ఎల్లిపాయ పేస్ట్ వేసాను. ఈ ఎల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలంతే, ఎక్కువ మాడబెట్టకూడదు. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేగిన తర్వాత ఇదే పోపులో నుంచి కొంచెం తీసి నేను పప్పులో వేసేస్తానన్నమాట. సపరేట్గా పప్పు తాలింపు పెట్టాను. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసేసుకుందాము. మా సైడ్ ఏం చేస్తారంటే కొంతమంది అసలు ఆ పప్పుని అలాగే చారు ఒక్కటే తాలింపు పెట్టేసి పప్పు అలాగే తినేస్తారన్నమాట. నాకు ఇలా ఇష్టం, అందుకోసమని కొద్దిగా తీసి పప్పులో వేసి కలిపేస్తున్నాను. ఇలా కలిపేసుకొని పప్పును పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చారును కూడా దీంట్లో వేసేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, pappu charu రెండు రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను చెప్పిన విధంగా మీరు ఇలా ట్రై చేయండి. ముందుగా మీకు ఈ రెసిపీ తెలుసా లేదా కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ pappu charu లవర్స్ ఎంతమంది ఉన్నారో కూడా నాకు కంపల్సరీ కామెంట్ చేయండి, ఓకేనా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది అసలైన pappu charu అన్నమాట. సూపర్గా వచ్చింది నేను చేసింది అయితే. ఇప్పుడు అన్నం కూడా అయిపోతుంది, చూసారా, అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో pappu charu వేసుకొని ఎంజాయ్ చేయడమే. దాంట్లోకి ఇంకా అప్పడాలు ఉన్నాయంటే ఏ చికెను మటను పనికిరాదన్నమాట. చూసారా, చల్లారిన తర్వాత ఇలా అయిపోయింది పప్పు గట్టిగా. మీరు వాటర్ ఇంకా తక్కువ వేసారంటే ఇంకా గట్టిగా అయిపోతుంది అన్నమాట. మనం తినేటప్పుడు చారు ఎక్కువ పడుతుంది. అలాంటప్పుడు ఇలా ఉంటే, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పప్పు బాగుంటుంది.
చూసారా, నేను తినేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ తెలుసో లేదో కూడా నాకు కమెంట్ చేయండి, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అండ్ ప్లీజ్ కంపల్సరీ లైక్ చేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ అవుతుంది, ఓకేనా? Thank you for watching.